మీకు తెలుసా? మన బొజ్జగణపతి బ్రహ్మచారి కాదు. ఆయనకు ఇద్దరు భార్యలున్నారు. చాలామంది గణపతిని బ్రహ్మచారి అనుకుంటారు, కానీ అది పూర్తి నిజం కాదు. పురాణాల ప్రకారం తనకు పెళ్లి కావడం లేదని కోపంతో గణేశుడు ఇతర దేవతల పెళ్లిళ్లకు విఘ్నాలు కలిగించేవాడు. ఈ సమస్యను పరిష్కరించడానికి బ్రహ్మదేవుడు తన ఇద్దరు కుమార్తెలైన సిద్ధి, బుద్ధిలను సృష్టించాడు. సిద్ధి అంటే ఆధ్యాత్మిక శక్తి, బుద్ధి అంటే జ్ఞానం. బ్రహ్మదేవుడు వీరిద్దరినీ గణేశునికి ఇచ్చి వివాహం జరిపించాడు. అంతేకాదు, వారికి శుభ్, లాభ్ అనే ఇద్దరు కుమారులు కూడా జన్మించారు. కాబట్టి గణేశుడు కేవలం విఘ్నాలను తొలగించేవాడే కాదు, సిద్ధి, బుద్ధిలను పొందినవాడు కూడా. ఈ విషయం మీకు నచ్చితే కామెంట్స్లో JaiShriGanesha అని టైప్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.